నమస్తే, మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం బొడ్రాయితండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. బొడ్రాయితండా గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి తేజావత్ భాస్కర్ నాయక్ గారు మన దగ్గర ఉన్నారు. ఒకసారి మనం భాస్కర్ నాయక్ గారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సార్ ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తుంది?
నమస్కారం అన్న. నా పేరు తేజవత్ భాస్కర్. నేను బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా, నా గుర్తు కత్తెర గుర్తు. మా బొడ్రాయితండా గ్రామ పంచాయతీలో మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేము చేసిన అభివృద్ధి చూసి నన్ను మా ప్రజలు నన్ను భారీ ఎత్తున గెలిపించాలని మా కార్యకర్తలు, మా ఊరి ప్రజలు, ఓటర్సు అందరూ మా గతంలో ఉప సర్పంచ్ చేసి అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకు గెలిపిస్తే మా ఊరిని అభివృద్ధి చేస్తాడనే ఆశతో వాళ్ళందరి ప్రేమతో నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. నన్ను కూడా వాళ్ళ ఆశీస్సులు ఇలాగనే ఉండి నన్ను మంచి మెజారిటీతో గెలిపించాలని వాళ్ళని కోరుతున్నాను నేను. మళ్ళా అలాగే మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ హయాంలో మేము అప్పుడు కొత్త గ్రామ పంచాయతీ, మా బొడ్రాయితండ కొత్త గ్రామ పంచాయతీ, మా ఊరు మన ఊరు మన పల్లెలో మన బాటలో మనమైతే గ్రామ పంచాయతీ ఉండాలని చెప్పేసి గ్రామ పంచాయతీ కేసీఆర్ గారు ఇస్తే అప్పుడు మేము గతంలో మేము సర్పంచ్ చేసినప్పుడు నేను ఉప సర్పంచ్గా చేసినాను. అప్పుడు మాకు 1,25,00,000 సీసీ రోడ్లు, మా కొత్త 25 లక్షలతో గ్రామ పంచాయతీని కట్టించినాం. మళ్ళా మా శ్మశాన వాటికలు అయితేంది, కంపోస్ట్ యార్డ్స్ అయితేంది, పల్లె ప్రకృతి వనం అయితేంది, నర్సరీ అయితేంది, మేము ప్రతి విషయంలో ప్రతి ఇంటికి నెట్ రూమ్ బాత్రూమ్ అన్ని ప్రతి ఇంటి ఇంటికి కట్టించడం జరిగింది. కాబట్టి మా ప్రజలు కూడా మీరుంటేనే మంచిదని చెప్పేసి నాకు మీరుండి ఈ మా మా తండని అభివృద్ధి చేయాలని చెప్పేసి నాకు మా గ్రామాలు ముందుకు తీసుకెళ్తున్నారు.
చెప్పండి, ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి సార్?
సమస్యలు ప్రజెంట్గా ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుండి ఏ పథకం కూడా లేకుండా మేము అధికారంలో వచ్చిన తర్వాత మేము రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తాం, ఈ ప్రతి వాడకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అని చెప్పేసి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి కూడా ఏ ఒక్క లేడీస్ కూడా స్కూటీ ఇస్తాం, మా లేడీస్కు 2500 రూపాయలు లేడీస్కి ఇస్తామని చెప్పేసి ఈ రోజు దాకా కూడా మొత్తం ఇస్తా అని చెప్పేసి ఈ కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నీ అందరికీ ఎగదింగి ఒక్క ఎక్కువ ఈ డబ్బులు కూడా ఇవ్వకుండా జనాల్ని ముంచుతారు. కాబట్టి ఈ ప్రభుత్వం మన ప్రజలు కూడా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బొందబెట్టాలని చూస్తున్నారు.
సో చెప్పండి, మీకు ఈ ఎన్నికలలో కలిసి వచ్చే అంశాలు ఏంటి?
నాకు ప్రజలు మీరుండి ముందుకుండి మీకు మేము గెలిపిస్తే మా తండని మీరు అభివృద్ధి చేయాలని చెప్పేసి నన్ను కోరుకుంటారు. కాబట్టి మా తండ కూడా నన్ను వాళ్ళందరి సహకారంతో గెలిపిస్తే వాళ్ళని ప్రతి ఈది ఈదికి, ప్రతి స్తంభానికి, ప్రతి సోలార్ లైట్తో సహా మళ్ళా తండను మంచి అభివృద్ధి బాటలలో తీసుకెళ్లాలని నా అనుభవం.
అంటే
నాకు ఉంచడం జరిగింది. అలాగనే నేను కూడా వాళ్ళ ఆశతోని నాకు నిలబెట్టారు కాబట్టి వాళ్ళ ఆశను ఎన్ను చేయకుండా నేను ముందు ఉండి నా ప్రజలను, నా బొడ్రాయి తండా ప్రజలను నేను వాళ్ళ వెనక నేను నా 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 నేను చేసే పనులను చూసి ఈ భాస్కర్ చెప్పిన మాట తప్పలేదని చెప్పేసి నాకు నా పేరు తెచ్చుకునేటట్టు నా బొడ్రాయి తండా గ్రామాన్ని మంచి ఇంకా అభివృద్ధి రాష్ట్ర స్థాయిలో దాకా తీసుకుపోయే నాకు ఆలోచన ఉన్నది. ప్రతి ఊరు, ప్రతి వాడలో, ప్రతి వార్డులో పని చేపించి నేను చూపించగలగాలని కూడా నేను కోరుకుంటున్నాను. మా రెడ్డి నాయక్ గారి ఆశీస్సులతో కేసీఆర్, కేటీఆర్ గారు మళ్ళా నెక్స్ట్ వచ్చేది ఇంకా 2 సంవత్సరాలకు టీఆర్ఎస్ ప్రభుత్వమే, మళ్ళా చేసేది కూడా కేసీఆరే. ఎందుకంటే కేసీఆర్ నేను చచ్చినా పర్వాలేదు కానీ నేను తెలంగాణ సాధించే వరకు కూడా నేను వదిలిపెట్టని చెప్పేసి నేను లాస్ట్ చావు నోట్ల తలబెట్టి కూడా ఎట్లా రాష్ట్రాన్ని తెచ్చిండో అలాగనే మళ్ళా నెక్స్ట్ ప్రభుత్వం ఇప్పుడు ఒక్కసారి ఓ మార్పును చూద్దామని కాంగ్రెస్ ప్రభుత్వానికి సీట్ ఇస్తే, రేవంత్ రెడ్డిని ఇస్తే 2 సంవత్సరాల నుండి ఒక్క పనులు కాదు కానీ ఒక్క సంస్కరణ పథకాలు కానీ కనీసం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడానికి కారణం నేను 2000 పింఛన్ని 4000 చేస్తా, నేను మహిళలకు 2500 అందిస్తా, నేను గ్యాస్ ఫ్రీ గ్యాస్ ఇస్తా, 500కే పేద ప్రజలకు నేను అందరికీ అండదండాలుగా ఉంటా అని చెప్పేసి మాయా మాటలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క పనులు చేయకుండా మన కేసీఆర్ ప్రభుత్వం మీద తప్పుదోవ చూపించడం, అప్పులు చేసి నేను చూపెట్టడం, కేసీఆర్ అప్పులు చేసి పనులు చేసి ఇప్పుడు అట్లనే ఉన్నాయి పనులు ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు అయితే ఏంది, ప్రాజెక్టులు అయితే ఏంది, అన్నీ ఉన్నాయి.
పేద ప్రజలకు 1200, 12,000 పేద ప్రజలకు 12,000, 12,000.
వీళ్ళు ఇప్పుడు చేసిన అప్పులు ఒక్క పని చేయకుండానే వీళ్ళు కూడా చాలా ఎన్నో కోట్ల రూపాయలు అప్పులు చేసి ఉన్నారు వీళ్ళు. కాబట్టి ప్రభుత్వం అధికారంలో, మేము అధికారంలో ఉన్నాం, మాకు ఓటేనని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు ఓటు అడగడం వాళ్ళకు సిగ్గుచేటు, వాళ్ళకు ఓటు అడిగే హక్కు కూడా లేదని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు కూడా తండల్ల వాళ్ళు తిరుగుతారంటే మేము వేయించిన రోడ్ల మీదనే తిరుగుతారు వాళ్ళు, మేము చేసిన పనుల మీదనే నడుస్తారు వాళ్ళు తప్ప వాళ్ళు ఒక పని చేయడం కాదు. కానీ కూడా వాళ్ళు ఒక రోజు కనీసం పోయినసారి ఇప్పుడున్న నా మీద నిలబడ్డ క్యాండిడేటు పోయినసారి సర్పంచ్ నిలబడి ఓడిపోతే మళ్ళా 5 సంవత్సరాల దాకా ఈ రోజు వచ్చి సూట్ బూట్ వేసుకొని సూట్ కేసు పట్టుకొని వచ్చి వీళ్ళ కార్యకర్తలు లీడర్లు కొనుక్కుంటూ డబ్బులు ఇచ్చుకుంటూ నేను నన్ను ఓడించాలనే చాలా ప్రయత్నం చేస్తాను. కానీ నా ప్రజలు నా వెనక అండదండలతో ఉండి నన్ను ఖచ్చితంగా వాళ్ళు భారీ మెజార్టీతో గెలిపిస్తారని నాకు హామీ ఇస్తూ ఉన్నారు. నేను ఖచ్చితంగా గెలుస్తా, ఖచ్చితంగా 100% గెలుస్తా. నా బొడ్రాయి తండ్రిని అభివృద్ధి బాటలో నేను చూపిస్తా, పని చేసి చూపెడతా.
నా మీద ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఏం చేసినా కూడా నా ప్రజలు నాకు ముందుకు నడిపిస్తారు ఖచ్చితంగా. నేను కూడా ఖచ్చితంగా వాళ్ళ సేవ చేయాలని నేను 2013లో నాకు వార్డు మెంబర్ చేసిర్రు మా బొడ్రాయితండ గ్రామ ప్రజలు. 2019లో నేను ఉప సర్పంచ్ చేసిర్రు. ఈ రోజు 2025లో నాకు సర్పంచ్ టికెట్ ఇచ్చిర్రు. మళ్ళీ నాకు గెలుపు, నా గెలుపును వాళ్ళు ఎవ్వరు ఆపలేరు. నా గెలుపును నా ప్రజలు, బొడ్రాయి తండా ప్రజలు సహకారం వాళ్ళు ఉంటే నేను ఖచ్చితంగా సర్పంచ్ గెలుస్తా. అభివృద్ధి బాటలో నేను తీసుకెళ్తాను నా తండని. నేను ఉప సర్పంచ్గా చేసినప్పుడు బొడ్రాయి తండ సర్పంచ్ని నా సహకారాలు చేసి బొడ్రాయి తండని రెండు సార్లు అవార్డు తీసుకొచ్చిన. ఈ రోజు కూడా నా బొడ్రాయి తండని ముందడుగులో తీసుకొచ్చి నా యూత్ అన్న, మీరు యూత్ ఉన్నారు, మనకు క్రీడా ప్రాంగణం లేదంటే నేను క్రీడా ప్రాంగణం కోసం గ్రౌండ్ ఉండాలంటే పిల్లల కోసం తీసుకొచ్చి మేము గ్రౌండ్ చేయించి అన్ని అభివృద్ధి బాటలో ముందుకు నడిపి మేము ఈ రోజు నేను తాగునీటి సమస్యలైనా, మన కరెంట్ స్తంభాలు, లైట్లు అన్ని ఏ విషయంలో ఏ ట్రాన్స్ఫారం గింత ఏమైనా ఉన్నా కూడా ఏ నైట్ అయినా నాకు ఫోన్ చేస్తే నా ప్రజలు నా వెనక మా వాళ్ళు ఉన్నారు.
తాగునీటి సమస్య.
మన అండదండలతో నేను ముందుకెళ్ళి మా బొడ్రాయితండ గ్రామ ప్రజలు, యూత్ అందరు వెనక ఉండి నన్ను ముందుకు నడిపిస్తుంటే నేను కూడా వాళ్ళ కోసం పనిచేయాలనే ఆశతో నేను సర్పంచ్ నిలబడ్డా. నేను కూడా మళ్ళీ నాకు వాళ్ళ ఆశీస్సులతో నన్ను సర్పంచ్ గెలిపిస్తే, నేను సర్పంచ్ గెలిచిన తర్వాత మా ఊర్లలో సోలార్ లైట్లు, మళ్ళా వాళ్ళ ఏమైనా గల్లీ గల్లీకి సీసీ రోడ్లు ఏమైనా మిగిలిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ ఏమైనా ఉన్నా అన్ని గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీ ముందుకు నడిచి నా వెనక నా ప్రజలను తీసుకుంటూ వాళ్ళు చెప్పిన మాట జమ దాటకుండా పనిచేసి చూయించి నా గ్రామాలని మండలం కాదు జిల్లాలోనే మళ్ళీ తీసుకుపోవాలని నా ఆశయాలు చాలా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి.
ఏ ఊర్లో గ్రామ పంచాయతీ లేకున్నా మన గ్రామ పంచాయతీ తెచ్చినాం.
మేము అధికారంలో సర్పంచ్ ఉన్నప్పుడు, రెడ్డి నాయక్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ ఊర్లో కూడా గ్రామ పంచాయతీ రాలే. మా బొడ్రాయితండ గ్రామ పంచాయతీ తీసుకొచ్చి గ్రామ పంచాయతీ 25 లక్షలతో గ్రామ పంచాయతీ కట్టిన ఘనత మాది ఒకటి. రెడ్డి నాయక్ ఆశీస్సులతో కట్టిన బొడ్రాయితండ, మా బొడ్రాయితండ మా ప్రజల సహకారంతో మాకే దక్కింది అది. ఈ రోజు కూడా బొడ్రాయితండ గ్రామ పంచాయతీ కట్టినట్టే అక్కడ శిలాఫలకం మీద ఈ రోజు కాదు చచ్చిందా కూడా ఆ పేరు అట్లనే ఉంటుంది అక్కడ. మళ్ళీ దాన్ని ఇంకా అంగన్వాడీస్, రెండు అంగన్వాడీస్ లేవు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్గా చాలా సమస్యలు ఉన్నాయి ఊర్లల్లో. ఊరు దేవతలు బొడ్రాయి, ఆంజనేయ స్వామి గుడులు అవన్నీ అందరు సహకారాలు ఉంటే అవన్నీ కట్టించి వాళ్ళందరూ మన ప్రజలు సహకారం నాకు ఇస్తే నేను ముందుకు తీసుకుపోయి నేను కట్టిస్తానని కోరుకుంటున్నాను. భారీ మెజార్టీ, మీ అమూల్యమైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ ఆశ మిమ్మల్ని ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సూపర్. నమస్కారం. గతంలో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు, రోడ్లు వేపించడం కానీ, మన స్తంభాలు ఇప్పించడం కానీ, గ్రామ పంచాయతీలు కట్టించడం కానీ, అనేక పింఛన్లు ఇప్పించడం కానీ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 200 పింఛన్ ఉంటే దానికి కేసీఆర్ ప్రభుత్వం 2000 పింఛన్ చేయడం కానీ, మళ్ళీ 500 పింఛన్కి 4000 పింఛన్ చేయడం కానీ, అలాంటి ఎన్నో మంచి మంచి పథకాలు ఇవ్వడం మన కేసీఆర్ ప్రభుత్వం చేసింది. దానికి తోడు మేము గతంలో సర్పంచ్ కూడా మనం గెలిపించిన ఎన్నో పనులు చేయించినాం. ఇప్పుడు కూడా అదే పనులు చేపించి, అదే రోడ్లు, సీసీ రోడ్లు చేయించినాం. ఇప్పుడు కూడా ఉన్న చిన్న చిన్న పనులు కూడా అవి కూడా చేపిస్తాం. అన్ని తాగునీటి సమస్య కానీ, ఏ సమస్య కానీ మేము ఉండి, వెనక ఉండి, తండలో ఉండి తిరిగి పనులు చేసినాం. ఎన్నో పనులు, మంచి పనులు చేసినాం. ఎన్నో పనులు చేసి కూడా అభివృద్ధి చేసి చూపించినాం. మళ్ళీ అభివృద్ధి చేసి చూపిస్తాం. ఈసారి మన భాస్కర్ మన గెలిపించి, కత్తెర గుర్తుకు గెలిపించి, ఈసారి భారీ మెజారిటీతో గెలిపిస్తే తండా ప్రజలకు మళ్ళీ అభివృద్ధి చేసి మళ్ళీ చూపిస్తాం మేమని కోరుకుంటున్నాం.
సింబల్ చెప్పండి.